ఒక చిన్న, ప్రశాంతమైన పట్టణం అంచున, అటవుల మధ్యలో ఒక పురాతన భవంతి నిలుచుంది. ఆ భవనం పాతది, మురికిగా ఉండే కిటికీలు, దాని పిడికిలి ఇళ్లు ఎక్కేట్లుగా కొమ్మలు మెట్టెలుగా పెరిగాయి. సాయంత్రం సూర్యరశ్మి పట్టణాన్ని తాకుతుండగా పదిహేడు సంవత్సరాల ఎమ్మా నెమ్మదిగా ఆ భవంతి వైపు నడుస్తోంది. ఆమె చేతిలో ఉన్నది ఆమె తాతగారి చివరి క్షణాల్లో రాసిన ఒక పత్రం. ఆమె తాతగారు బాగా దయగలవారు, కాని రహస్యాలకు దగ్గరైనవారు. ఆయన మరణానికి ముందే ఆమెకు ఈ లేఖ రాశారు, కాని ఇప్పుడు మాత్రమే దాని ప్రాముఖ్యత ఆమెకు అర్థమవుతుంది. ఆ లేఖ ఒక రహస్య తాళం చెవిని గురించి చెబుతుంది. అది వారి కుటుంబ వారసత్వాన్ని రహస్యంగా ఉంచిన ఒక కీలకం. ఆ లేఖ అర్థం తెలియకుండా ఉండినా ఆ మాటలు ఆమెలో ఒక విచిత్రమైన చలనం కలిగించాయి. లేఖ రాకతోనే ఒక ప్రశ్న ఎప్పటినుంచో ఆమెను వెనకేసుకుని ఉంది. నా ప్రియమైన ఎమ్మా, లేఖ మొదలైంది. ఈ లేఖను చదివే సమయానికి నేను మీతో ఉండకపోవచ్చు. కాని నేను నీకోసం ఒకటి వదిలిపెట్టాను, ఒక తాళం చెవి. ఈ తాళం చెవి ఒక రహస్యం బయల్పరుస్తుంది, మన కుటుంబం తరతరాలుగా దాచినది. నువ్వు ఇప్పుడు దీనికోసం సిద్ధంగా ఉన్నావు. ఈ రహస్యం నీ చేతుల్లో ఉంది. ఆ లేఖను ఇంకోసారి చదువుతూ ఎమ్మా ఆ ప్రశాంత పట్టణం గుంపులో నడుస్తోంది. ఆ లేఖ ఆమెకు భయాన్ని, ఆసక్తిని కలిగించింది. ఆమె తాతగారు ఏ రహస్యం దాచారు? ఏ బాధ్యత ఆయన ఆమెకు అప్పగించారు? ఎమ్మా త్వరలో ఆ భవంతి ముందు నిలిచింది, వారి కుటుంబ వారసత్వ భవనం. ఆమె చిన్నతనంలో ఈ పెద్ద కోటను అన్వేషిస్తూ కాలక్షేపం చేసేది. కాని ఈసారి ఆ భవంతి వేరుగా కనిపించింది. భవంతి తనలో ఏదో భారంగా ఆమెను ఎదురు చూస్తున్నట్లు అనిపించింది. తలుపులు ఆడించగా క్రిక్కుమని తెరచుకున్నాయి. భవంతి లోపల చీకటిగా ఉంది, గాలి బాగానే జారిపోయింది. పాత వస్తువులు దూసులతో కప్పబడి ఉన్నాయి, పైభాగంలో ఉన్న వాల్పేపర్ ముడుచుకుంది. ఎమ్మా ఆ పరిచితమైన గదుల్లో నడిచింది, కాని ఆ గుండె సుతిమెత్తగా కొట్టుకుంటూ ఉంది. చివరికి ఆమె తాతగారి పాత చదువు గది చేరింది. ఇది ఆమెకు గుర్తుంది. పుస్తకాలతో నిండిన పటాల దుకాణాలు, పాత పేపర్ వాసన గాల్లో ఉంది. కాని ఈసారి ఈ గది ఆమెను ఆకర్షిస్తోంది. విర్రవీగుతూ ఎమ్మా బుక్షెల్ఫ్ వైపు నడిచింది. పుస్తకాల మధ్య ఆమె కళ్ళు ఒక పాత పుస్తకాన్ని గుర్తించాయి. అది అటువంటి పుస్తకం కనిపించలేదు. ఆ పుస్తకం పక్కకు తీయగా అక్కడ ఒక చిన్న చెక్క పెట్టె కనిపించింది. ఆమె శ్వాస ఆగిపోయింది. ఆ పెట్టెను విప్పి చూడగా అక్కడ ఆమె తాతగారు చెప్పిన తాళం చెవి ఉంది.
ఆ తాళం చెవి పాత బ్రాస్తో తయారు చేయబడింది. అందమైన రూపం, దానిపై పురాతన ఆకృతులు ఉన్నాయి. అది చాలా పాతదిగా, తడచినట్లుగా అనిపించింది. ఎప్పటినుంచో తరాలుగా చేతులలో పడ్డదని అనిపిస్తుంది. ఆ తాళం చెవిని పట్టుకోగా ఆమెకు భయాందోళన కలిగింది. ఇప్పుడు ఆ తాళం చెవి ఆమె చేతుల్లో ఉంది. కాని అది ఏదిని తాళం చెవి? అప్పుడే గట్టిగా కిటికీలు గాలితో కదిలాయి. గది చీకటిలోకి వెళ్ళిపోయింది. ఎమ్మా ఆ పక్కనున్న కుటుంబ ఫోటోను చూసింది. అది ఆమె చాలాసార్లు చూసింది, కాని ఇప్పుడు ఏదో వేరుగా కనిపిస్తోంది. ఫోటోలో ఒక వ్యక్తి చలనం చేసినట్లుగా కనిపించింది. ఆమె గుండె గుబులు పెంచింది. ఆమె బొటన వేళ్లు ఆ చిత్రాన్ని తాకగా నిట్టూర్చింది. అంతేకాకుండా ఆమె పాదాల కింద మట్టినీటిలో ఒక పాత తలుపు కనబడింది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటున్నట్లు అనిపించింది. ఆ తాళం చెవితో దారిని తీయగా లోపల ఒక రహస్య గది ఉంది. ఈ గది చల్లగా ఉంది. గోడలు రాళ్లతో నిర్మించారు. చుట్టుపక్కల కొవ్వొత్తులు వెలుగుతున్నాయి. వాటి కాంతిలో పొగలు గోడలను తాకుతున్నాయి. అక్కడ పాత వస్తువులు ఉన్నాయి, విభిన్నమైనవి, కొన్ని తొమ్మిదవ శతాబ్దానికి సంబంధించినట్లుగా ఉన్నాయి. గదిలో ఒక పాత స్తంభం మీద ఒక పెద్ద పెట్టె ఉంది. ఆ పెట్టె పక్కన నెమ్మదిగా ఎమ్మా దానిని చూసింది. తాళం చెవిని తీసుకుని నెమ్మదిగా దానిని తాళంలోకి పెట్టింది. పెట్టె తెరుచుకోవడంతో లోపల ఒక చిన్న రాయి మరియు ఒక పాత పుస్తకం ఉంది. రాయిపై పురాతన ఆకృతులు ఉన్నాయి, వాటి నుండి వెలుగులు వెలుగుతున్నాయి. పుస్తకం పాతది, పాఠాలు పాడైపోయాయి, పేజీలు ముదురు పసుపు రంగులో ఉన్నాయి. ఎమ్మా పుస్తకాన్ని తీసుకుని మొదటి పేజీని తెరిచింది. ఇంతలో ఆమె తాతగారి గొంతు ఆమె దృష్టిలో వినిపించింది. ఈ రాయి సాధారణంగా కాదు, పుస్తకం చెబుతోంది. ఇది ఒక ద్వారం, కాలానికి. మన కుటుంబం దానిని రహస్యంగా కాపాడింది. ఇది భవిష్యత్తును మార్చగలదు. ఎమ్మ ఆపుతున్నట్లు ఉన్నప్పటికీ ఆ రాయిని పట్టుకోగా ఆమె చేతిలో శక్తి ఉంది. ఈ రాయి చరిత్రను మార్చగలదు, ఒకే ఒక క్షణాన్ని మార్చే అవకాశం కల్పిస్తుంది. కాని అది ప్రమాదకరం, ఎమ్మా. మేము దీనివల్ల జరిగే పరిణామాలను చూశాము. ఇది ఉపయోగించబడటానికి కాదు. ఆ మాటలను చదువుతుండగా ఎమ్మా చేతులు వణికాయి. గతానికి ద్వారం? ఆ ఆలోచన ఆమెను ఆకర్షించింది, అయితే భయాన్ని కలిగించింది. ఈ రాయి నిజంగా గతాన్ని మార్చగలదా? అలా అయితే భవిష్యత్తుపై దాని ప్రభావం ఏంటి? చరిత్రను మార్చడం, తప్పులను సరిదిద్దడం, దురదృష్టకార్యాలను నివారించడం ఆమె చేయగలదా?
కాని అది ఎంతటి మూల్యం చెల్లించక తప్పదు. ఆమె తాతగారు దాన్ని ఎప్పుడూ ఉపయోగించలేదు. ఆయన ఈ రహస్యాన్ని జీవితాంతం దాచారు. ఎందుకు? ఎమ్మా తనను తాను ఒక మార్గమున ఉన్నట్లు కనుగొంది. ఆమె ఈ రాయిని ఉపయోగించాలా? ఆమె కుటుంబం యొక్క భవితవ్యాన్ని మార్చగలదా? లేకుండా ఆమె ఎప్పుడూ తెరవకుండా ఉండాల్సిన ఒక ద్వారం తెరుస్తున్నదా? ఎమ్మా రాయిని పట్టుకుని ఉండగానే ఆ గది శక్తితో నిండినట్లు అనిపించింది. ఆమె చేతిలో నిర్ణయం భారంగా పడింది. ఆమె పుస్తకాన్ని మళ్లీ చూసింది మరియు ఆమె తాతగారి హెచ్చరికలు ఆమె మనసులో ప్రతిధ్వనించాయి. గతాన్ని మార్చాలనే ఆకర్షణ ఆమె హృదయాన్ని పీల్చింది, కాని తెలియని పరిణామాల భయం కూడా అలాగే కదిలింది. ఒక క్షణాన్ని మార్చడం మరింత దారుణమైన భవిష్యత్తుకు దారితీస్తే ఎలా? ఆ క్షణంలో ఎమ్మా తన నిర్ణయం తీసుకుంది. బరువైన నిట్టూర్పుతో ఆమె పుస్తకాన్ని మూసి రాయిని మళ్లీ పెట్టెలో పెట్టింది. గది నిశ్శబ్దంగా మారింది, సమయమే ఒక ఊపిరి పీల్చినట్లుగా. ఎమ్మా మరోసారి పెట్టె తాళం వేసింది, వెనక్కి తగ్గి నిలబడింది. ఆమె నిర్ణయం చేసిన భారాన్ని వదిలించింది. ఆమె గతాన్ని మార్చగల సామర్థ్యం కలిగి ఉంది, కాని కొన్ని విషయాలు కదలకుండా ఉంచడం మంచిదని ఆమెకు అర్థమైంది. చాంబర్ నుండి పైకి ఎక్కుతూ ఆమె తలుపు తాళం వేసి భవంతి ప్రధాన కక్షలోకి తిరిగింది. సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు గదిలో పొడవాటి నీడలు పడుతున్నాయి. ఆమె కిటికీకి నడిచి బయటి ప్రపంచాన్ని చూడటానికి నిలబడింది. బ్రాస్ తాళం చెవి ఇంకా గట్టిగా ఆమె చేతిలో ఉంది. కొన్ని తలుపులు, ఆమె గ్రహించింది, మూసి ఉంచడానికినే ఉన్నాయి. కాని ఆమెకు ఆ ఎంపిక ఉన్నట్లు తెలుసుకోవడం అది సరిపోతుంది. తగ్గుతుండగా ఎమ్మా మృదువుగా చిరునవ్వు నవ్వింది. ఆమె కుటుంబ కథ, అన్ని రహస్యాలు మరియు మర్మాలతో ఆమె జీవితంలో ఒక భాగమని ఆమె గ్రహించింది. మరియు ఆమె దానిని ముందుకు తీసుకెళ్తుంది, ఒక్కటీ మార్చకుండా. Like, share, subscribe for more videos.